Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పటికే కడపలో జెడ్పీ చైర్మన్ పదవి ఎన్నికపై రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అయితే తాజాగా కడప మేయర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సురేష్ బాబు గారికి కూడా పదవీ గండం ఉందా అనే ప్రచారం, చర్చ సాగుతుంది. ముఖ్యంగా ఏంటంటే గతం నుంచి మనం చూస్తున్నాం, కడప ఎమ్మెల్యేగా మాధవిరెడ్డి గారు గెలిచిన తర్వాత కార్పొరేషన్ కార్యాలయంలో సమావేశాలు జరుగుతున్న సమయంలో మేయర్ పక్కన వేదికపై ఎమ్మెల్యే మాధవిరెడ్డికి సీటు వేయలేదని ఆమె నిరసన వ్యక్తం చేసింది. మేయర్ సురేష్ బాబుపై అనేక ఆరోపణలు కూడా చేసింది. కార్పొరేషన్ సమావేశంలో దాదాపు రెండుసార్లు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు మరియు మేయర్ సురేష్ బాబు మధ్య వాగ్వాదం జరిగింది. ఇదంతా కడప రాజకీయాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. అయితే మాధవిరెడ్డి గారు మేయర్ సురేష్ బాబుపై అనేక వ్యాఖ్యలు చేసేవారు. ఆయన మేయర్గా ఉంటూ కార్పొరేషన్ చట్టానికి విరుద్ధంగా తన కుటుంబ సభ్యులకే కాంట్రాక్టులు ఇప్పిస్తూ లక్షలాది రూపాయలు దోపిడీ చేశారనే ఆరోపణలు చేస్తూ ఉండేది. అయితే దానిపైన ప్రభుత్వం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా విచారణ జరిపించింది. ఆ నివేదికను అధికారులు ప్రభుత్వానికి అందించారు. అందులో సురేష్ బాబు గారు అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు రావడంతో ప్రభుత్వం నుంచి మేయర్ సురేష్ బాబు గారికి షోకాజ్ నోటీసులు అందాయి. మీరు అవినీతికి పాల్పడ్డారని విచారణలో తేలింది, మిమ్మల్ని ఎందుకు మేయర్ పదవి నుంచి తొలగించకూడదు, పదహైదు రోజుల్లో సమాధానం చెప్పాలని సురేష్ బాబు గారికి ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. దీంతో కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కలకలమైతే రేపుతుంది. ఎందుకంటే ఇప్పటికే కడప జెడ్పీ చైర్మన్ పదవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందా లేదా, దక్కించుకోవాలని ఆ పార్టీ నాయకులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే సమయంలో సురేష్ బాబు గారికి ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాక్ మీద శాక్ తగులుతుందని చెప్పవచ్చు. సురేష్ బాబు గారికి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రాజకీయ వివాదం జరుగుతుంది. మేయర్ సురేష్ బాబు గారు కార్పొరేషన్ సమావేశాలు జరుగుతున్న సమయంలో వేదిక పైన మేయర్ పక్కన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి సీటు వేయకపోవడంతో సురేష్ బాబుకు మాధవిరెడ్డి గారికి రాజకీయ వివాదం నెలకొంది. మేయర్ పదవిని ఎలాగైనా తెలుగుదేశం పార్టీ దక్కించుకోవాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. తాజాగా ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది కాబట్టి మేయర్ సురేష్ బాబు గారు సమాధానం చెప్పాలి. అయితే ఆయన సమాధానం చెప్పే సమయంలో ఏదైనా ప్రభుత్వానికి నచ్చకపోతే, ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇచ్చే సమాధానం వారికి నచ్చకపోవచ్చు, అది గ్యారంటీగా చెప్పలేం. అప్పుడు మేయర్ పదవికి గండం తప్పదు. అవిశ్వాసం పెట్టి మళ్ళీ మేయర్ను ఎన్నుకునే అవకాశం ఉంటుంది. మేయర్ విషయంలో మాత్రం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన సతీమణి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు రాజకీయంగా ఆయన్ని ఎలాగైనా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఉన్నమాట వాస్తవమే. అయితే వారికి అవకాశం రాలేదు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. వారు కూడా మేయర్ సురేష్ బాబు గారిపై అనేక ఆరోపణలు కూడా చేస్తున్నారు. గతంలో రెండుసార్లు సురేష్ బాబు గారు మేయర్గా ఉన్నారు. అప్పటి నుంచి లక్షలాది రూపాయలు అవినీతి సొమ్ము సంపాదించారని మీడియా ద్వారా ఆరోపణలు కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, సురేష్ బాబు గారి విషయంలో కడప రెడ్డెమ్మ పంతం నెగ్గిందా అని చెప్పుకునే అవకాశం తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉంది. ఖచ్చితంగా అయితే ఆమె కడప మేయర్ సురేష్ బాబు విషయంలో చాలా సీరియస్గా తీసుకొని ఆయనపై అవినీతి ఆరోపణలు చేసి ప్రభుత్వం ద్వారా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల చేత విచారణ జరిపి నివేదిక ప్రభుత్వానికి పంపించి అందులో అవినీతి జరిగిందని గుర్తించి చివరికి సురేష్ బాబు గారికి నోటీసులు అందించి పదహైదు రోజుల్లోగా సమాధానం చెప్పమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం, ఈ మొత్తానికి కారణమంతా కడప రెడ్డెమ్మ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చర్చించుకుంటున్నారు. అయితే ఏం జరుగుతుందో వేచి చూద్దాం.